హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వాటి స్పెషల్ వచ్చేసి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే రాగి దోశ. రాగి దోశ చాలా బలము, చాలామందికి చాలా ఇష్టం కూడా. అది అప్పటికప్పుడు టైం లేకుండా కలుపుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది కదా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని నేనైతే దీంట్లో నాలుగైదు గంటలు బాగా రాగి పిండి వేసానండి. దానికి ఒక్క గంట బియ్యపిండి, హాఫ్ గంట గోధుమ పిండి, అంతే అండి. ఒక్క గంట మొత్తం పెరుగు తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసి మనము ఉండలు అంటే ప్లమ్స్ ఏమీ లేకుండా ఏమీ లేకుండా మనకి దోశ బ్యాటర్ ఎలా వస్తుందో దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మనం చేసుకోవాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా పట్టిద్దండి దాని టైము. ఇదొక్కటే, దీన్ని ఎలా చేసుకుంటామో దోశ అలా వస్తుంది అన్నమాట. చూడండి, మనకి దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో ప్లమ్స్ అంటే ఉండలేమీ లేకుండా చేసుకోవాలి. వాటర్ చూసుకుంటా పోసుకోకర్లేదండి, ఎందుకంటే దోశ బ్యాటర్కి మనకి ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి కొంచెం మరీ వాటర్ ఇసుక కాకుండా కొంచెం వేసుకుంటేనే ఇబ్బంది ఉండదన్నమాట. అసలు రాగి పిండి మొలకెత్తించి రాగి పిండి ఎలా చేసుకోవాలో నేను రాగి అంబల్లో ఎలా చేసుకోవాలో రాగి అంబలి వీడియో ఉందండి. దాంట్లో అయితే నేను మొ రాగులు తెచ్చి కడుక్కొని అన్నీ చేసుకున్నాను. వీడియో చూడనట్టయితే మన ఛానల్లోనే రాగి అంబలి ఎలా చేసుకోవాలని వీడియో ఉంది, ఒక్కసారి అది చూస్తే మీకు అర్థమవుతుంది. నేను దీంట్లో వాడిన రాగి పిండి అయితే మొలకెత్తిచ్చిన రాగి పిండేనండి, బయట తెచ్చింది కాదు, నేను ఇంట్లో చేసుకుంది చూపించాను కదండి. ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ పోసుకున్న తర్వాత బ్యాటర్ ఎలా రావాలంటే మన దోశ బ్యాటర్ ఎలా రావాలో అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో ఈ దోశ నేను అన్నీ సిమ్లో సిమ్లో అంటానంటే సిమ్లో చేసుకుంటేనే కుకింగ్ అనేది ఎక్కువగా చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా. అయితే హైలో అయితే నాకు నచ్చదు, ఎక్కువగా నేను సిమ్లోనే ఇష్టపడతానమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి వాటర్ వేయగానే సౌండ్ వస్తుంది చూడండి, ఆ సౌండ్ రాగానే దోశ వేసుకోవాలి, అంతే అండి. ఈ దోశ ఒక రెండు నిమిషాలు దాన్ని ఏం చేయకుండా ఒక నూనె పైనుంచి అలా చిలకరించుకొని ఒక్క అలా వేసుకొని ఒక రెండు నిమిషాలు అసలు దాన్ని జోలు వెళ్ళకుండా వదిలేయండి. చూడండి, ఇప్పుడు కాలినట్టు అనిపిస్తుంది కదా మధ్యలో మధ్యలో. ఇప్పుడు దాన్ని చిన్నగా తిప్పేసుకుందాం అన్నమాట. చూడండి, అంతే అండి. చూడు తిప్పుకున్న చూడండి తిప్పుకున్నాం కదా, అంతే. అసలు దోశలు అంటేనే చాలా ఇష్టం పిల్లలకి. ఆ దోశల్లో వెరైటీస్ వెరైటీస్గా ఇప్పుడున్న మంచి సమ్మర్లో రాగి పిండి చాలా చలువ కదా, ఇలా కొంచెం చాక్లెట్ దోశ అని చెప్పినా కానీ నమ్ముతారండి పిల్లలు. ఆ కలర్లోనే ఉంటుంది. అలా చెప్పి తిన్నాక పెట్టినా కానీ తింటారు. మంచి అదేంటి ఐరన్ ఉంటుంది రాగుల్లో, ఫైవ్ ఐరన్ ఉంటుంది, చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా ఒంటికి చలువ చేస్తుంది. ఒకసారి మళ్ళీ ఫ్లిప్ చేసుకొని తీసేసుకోవడమేనండి. ముందు వెనక కూడా కాల్చాక తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను తీసేసుకుంటున్నాను. మళ్ళీ అలానే అలానే ఇంకొక దోశ వేసుకుందాము. చూడండి, ఒక్కసారి అలా వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచితే రాగి దోశ పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. మనం దీంట్లో అయితే ఏమీ వేసుకోలేదు. మనం దోశ పిండిలాగా కలుపుకొని ఆ బ్యాటర్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనం దోశలు వెంటనే పోసుకోవచ్చండి. నేనైతే వెంటనే పోసుకున్నాను. కొంతమంది అయితే కొంచెం సోడా ఉప్పు వేసుకుంటారంటే నేనైతే వేసుకోలేదండి, స్కిప్ చేసేసుకున్నాను. అదంతా మంచి మంచిది కాదని. అంతే అండి, రాగి దోశ రెడీ. వేడి వేడి రాగి దోశలు అలా కొంచెం అల్లం చట్నీ వేసుకొని తింటే ఉంటుందండి.